తెలంగాణలోని ఒక పాత శివాలయంలో ఆలయం వద్ద రాత్రిపూట నిలబడిన వారు కనబడకుండా పోయినట్టుగా చెబుతారు. అక్కడ స్నేహితులుగా వెళ్ళిన ముగ్గురిలో ఇద్దరు రాలేదట. పోలీసుల విచారణ కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇది ఒక సాధారణ శివాలయం కాదు. ఇది అగస్తేశ్వరాలయం. ఇది దేవుడి స్థలం, కానీ రాత్రి ఇది ఎవరిదో తెలియని స్థలం. ఇక్కడ నిశ్శబ్దం భయంగా మారుతుంది. ఒక చిన్న గ్రామంలో వందల ఏళ్ల పురాతన అగస్తేశ్వరాలయం ఉంది. రోజులు గడుస్తుండగా అక్కడికి వెళ్ళే వారికి విచిత్రమైన అనుభవాలు మొదలయ్యాయి. రాత్రి పన్నెండు గంటలకి ఆలయం వద్ద శివలింగానికి ముందుగా ఒక వెలుతురు కనిపిస్తుందని, ఆ వెలుతురులో ఒక వ్యక్తి నడుస్తూ వచ్చి ఆగి చూస్తాడని గ్రామస్తులు చెబుతున్నారు. ఒకసారి ముగ్గురు యువకులు వినోద్, రాకేష్, శ్రీను ఆలయం దగ్గరికి రాత్రిపూట వెళ్లారు. వినోద్ అదే రోజు రాత్రి తిరిగి రాలేదు. రాకేష్ నాలుగు రోజులకు తన ఊపిరి ఆగిపోయిన స్థితిలో చెరువులో కనిపించాడు. శ్రీను జీవించాడు, కానీ ఆ తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పటికీ మానసిక ఆసుపత్రిలోనే ఉన్నాడు. అక్కడున్న స్థానికులు ఏమంటున్నారు అంటే, ఆ ఆలయం వద్ద రాత్రి పన్నెండు గంటలకు అగస్త్య మహర్షి తపస్సు ఇంకా కొనసాగుతుందని, దానిని చూసేవారికి శాపం అనిపిస్తుందని అంటారు. అప్పటి నుంచి గ్రామస్తులు ఆలయం వైపు రాత్రిపూట వెళ్ళడమే మానేశారు.